అన్నపర్తి గ్రామ పంచాయతీలో నెలకొన్న సమస్యలపై తనకు స్పష్టమైన అవగాహన ఉందని గ్రామ మాజీ సర్పంచ్ మేకల అరవింద్ రెడ్డి అన్నారు. తన సతీమణి మేకల పల్లవి అరవింద్ రెడ్డిని సర్పంచ్గా గెలిపిస్తే ఆయా సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. నల్గొండ మండలం అన్నపర్తి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ బలపరిచిన మేకల పల్లవి అరవింద్ రెడ్డి మంగళవారం గ్రామంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటికి వెళ్లి కత్తెర గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ మేకల అరవింద్ రెడ్డి మాట్లాడుతూ, గ్రామ సర్పంచ్గా ఐదేళ్ల పాటు పనిచేసిన తాను అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వ సహకారంతో ఎంతగానో అభివృద్ధి చేశానని తెలిపారు. నిరంతరం ప్రజల మధ్యనే ఉంటూ వారి సమస్యలను పరిష్కరించానని తెలిపారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా తాను అండగా నిలిచానని చెప్పారు. తన సతీమణి మేకల పల్లవి అరవింద్ రెడ్డిని సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో మిగిలిన సమస్యలను కూడా పరిష్కరించడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ఒకవైపు ప్రజలకు తలలో నాలుకలా ఉంటూనే మరోవైపు గ్రామ అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేశానని పేర్కొన్నారు. గ్రామ అభివృద్ధి అయినా సమస్యల పరిష్కారమైనా తనతోనే సాధ్యమని అన్నారు. గ్రామంలో అన్ని వీధులలోనూ సీసీ రోడ్ల నిర్మాణం, మురుగు కాల్వల నిర్మాణంతో పాటు గ్రామంలోని అన్ని వీధి లైట్లు సక్రమంగా వెలిగేలా కృషి చేశానని చెప్పారు. తన హయాంలోనే గ్రామంలో సంపూర్ణంగా సీసీ రోడ్ల నిర్మాణం జరగడంతో పాటు డంపింగ్ యార్డ్, శ్మశాన వాటిక నిర్మాణం వంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టానని తెలిపారు. ప్రజలు తాను చేసిన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రజలతో మమేకమైన తీరును గమనించి తన సతీమణి మేకల పల్లవి అరవింద్ రెడ్డిని కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కాగా అంతకు ముందు రోజు రాత్రి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పొగాకు గట్టయ్య, ఖమ్మంపాటి వెంకన్న, బోగరి కృష్ణయ్య, మామిడి సురేష్, తోట వెంకట్రెడ్డి, పుచ్చకాయల సతీష్ రెడ్డి, జేరిపోతుల శేఖర్, పిసాటి గోవర్ధన్, బోగరి నవీన్, వంటల నరసింహ, గంట్ల లింగారెడ్డి, గంట్ల శంకర్రెడ్డి, మామిడి లింగస్వామి, బాకి భిక్షం, పెండెల లింగస్వామి, ఎదుళ్ల హరీష్ రెడ్డి, పుచ్చకాయల సత్యనారాయణ రెడ్డి, పెండెల సైదులు, కునుకుంట్ల నరసింహ, మట్టపల్లి సైదులు, నరాముల రామచంద్రం, నూకల వెంకటయ్య, నూకల శంకరయ్య, మామిడి స్వామి, గంగుల వెంకన్న, జేరిపోతుల అమర్, మణి, శివ, మాధవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కత్తెర గుర్తుకే గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
చేస్తారు అన్నలారా మా అక్కలారా, ఓటే మన ఆయుధం అవునంటారా మీరు కాదంటారా? వేద్దాం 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 వేద్దాం, కత్తెర గుర్తుకు ఓటు కలిసే వేద్దాం.
కదలిరండిరా కత్తెర గుర్తుకు ఓటే వేద్దాం, అభివృద్ధిని చేద్దాం, ఓటే వేద్దాం, అభివృద్ధిని చేద్దాం. చలో నాటకాలకు బూటకాలకు తెరలే తీద్దాం, వాళ్ళంటే చూద్దాం, తెరలే తీద్దాం, వాళ్ళంటే చూద్దాం. అభివృద్ధిని చేద్దాం, ఓటే వేద్దాం, అభివృద్ధిని చేద్దాం. చలో నాటకాలకు బూటకాలకు తెరలే తీద్దాం, వాళ్ళంటే చూద్దాం, తెరలే తీద్దాం, వాళ్ళంటే చూద్దాం. ప్రతి పౌరుడు ప్రశ్నించగా వచ్చే ఓటు హక్కు దాన్ని ధిక్కరించి వేశావో దిక్కుండదు నీకు. మంచి మనిషి వేయరా. ప్రగతి సూత్రమయ్యి ప్రతి ఇంటికి వెలుగయ్యి రాజ్యాంగం మనకిచ్చెనురా హక్కును నిర్లక్ష్యంతో వేయకురా. ఓటు ఓటెవ్వరికేస్తారు అన్నలారా మా అక్కలారా, ఓటే మన ఆయుధం అవునంటారా మీరు కాదంటారా? ఓటెవ్వరికేస్తారు అన్నలారా మా అక్కలారా, ఓటే మన ఆయుధం అవునంటారా మీరు కాదంటారా? వేద్దాం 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 వేద్దాం, కత్తెర గుర్తుకు ఓటు కలిసే వేద్దాం. కదలిరండిరా కత్తెర గుర్తుకు ఓటే వేద్దాం, అభివృద్ధిని చేద్దాం, ఓటే వేద్దాం, అభివృద్ధిని చేద్దాం. చలో నాటకాలకు బూటకాలకు తెరలే తీద్దాం, వాళ్ళంటే చూద్దాం, తెరలే తీద్దాం, వాళ్ళంటే చూద్దాం. ఓటే మన ఆయుధం అవునంటారా మీరు కాదంటారా? ఓటెవ్వరికేస్తారు అన్నలారా మా అక్కలారా, ఓటే మన ఆయుధం అవునంటారా మీరు కాదంటారా? వేద్దాం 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 వేద్దాం, కత్తెర గుర్తుకు ఓటు కలిసే వేద్దాం. కదలిరండిరా కత్తెర గుర్తుకు ఓటే వేద్దాం, అభివృద్ధిని చేద్దాం, ఓటే వేద్దాం, అభివృద్ధిని చేద్దాం. చలో నాటకాలకు బూటకాలకు తెరలే తీద్దాం, వాళ్ళంటే చూద్దాం, తెరలే తీద్దాం, వాళ్ళంటే చూద్దాం. ప్రతి పౌరుడు ప్రశ్నించగా వచ్చే ఓటు హక్కు దాన్ని ధిక్కరించి.
పల్లవక్కని గుర్తు పెట్టుకొని కత్తెర గుర్తుకు మన ఓటు వేసి గెలిపించుకుందామని. అక్క బాగా చదువుకుంది, చదువుకునే పిల్లలకు అక్క బాగా ఉపయోగపడుతుంది. ఎంతసేపడుకున్నా మనం పల్లవక్కని గెలిపించుకోవాలి. బారు మెజార్టీతో కత్తెర గుర్తుకు ఓట్లు వేసి మన పల్లవక్కని గెలిపించుకొని అరవింద్ అన్నతోటి ఇంకా చాలా చాలా పనులు చేపించుకోవాలని అందరినీ వేడుకుంటున్నాను.